Hi hello namaste, welcome to TeluguOne. This is Diveshri. Senior stars లో Natasimham Nandamuri Balakrishna movie lineup అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ హిట్స్ అందుకున్న బాలయ్య ప్రస్తుతం బాబీ కొల్లి డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నాడు. దీని తర్వాత దర్శకులు బోయపాటి శ్రీను, హరీష్ శంకర్తో సినిమాలు చేయనున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా ఓ కుర్ర దర్శకుడితో సినిమా చేయడానికి బాలకృష్ణ అంగీకరించినట్లు తెలుస్తోంది. విజయ్ దేవరకొండతో టాక్సీవాలా, నానితో శ్యామ్ సింగర్ రాయ్ చిత్రాలను రూపొందించి ఆకట్టుకున్న యువ దర్శకుడు rahul sankrutyan తన తదుపరి సినిమాని జూనియర్ ఎన్టీఆర్తో చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు ఇటీవలే వార్తలు వచ్చాయి. అయితే ఇప్పటికే ఎన్టీఆర్ చేతిలో పలు భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. అవి పూర్తి కావడానికి చాలా సమయం పడుతుంది. దీంతో ఎన్టీఆర్కి బదులుగా బాలకృష్ణతో సినిమా చేయడానికి rahul sankrutyan ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదొక పీరియాడిక్ యాక్షన్ డ్రామా అని సమాచారం. ఇటీవలే బాలయ్యను కలిసి రాహుల్ కథ వినిపించగా ఆయన ఇంప్రెస్ అయ్యాడట. అన్ని జోనర్ చిత్రాలు చేయగల స్టార్గా పేరున్న బాలయ్య ఈ ప్రాజెక్టు చేయడానికి ఎంతో ఆసక్తి చూపిస్తున్నట్లు వినికిడి. ఈ భారీ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మించే అవకాశం ఉందని అంటున్నారు. అన్నీ కుదిరితే వచ్చే ఏడాది ఈ మూవీ సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది.